హాయ్ అండి, welcome back our channel. ఈరోజు ఇంకొక శారీకి అయితే నేను gum పెట్టబోతున్నాను. ఒక్క శారీకి ఎంత gum పట్టిద్ది, ఎంత వాటర్ తీసుకోవాలని అయితే మనకి చాలామంది కాల్ చేసి అడిగారనమాట. వాళ్ళకి రిప్లైగా నేను ముందు ఒక శారీ పెట్టి చూపించాను. Cool water, normal water, cool water కాదు, నార్మల్ వాటర్లో ఎంత వాటర్ తీసుకోవాలి, ఎంత gum తీసుకోవాలి ఒక్క శారీకి అనేది చూపించాను. సెకండ్ ఇది ఇంకో శారీ వచ్చేసి మనకి hot water, హాట్ వాటర్లో పెట్టాలా లేదా నార్మల్ వాటర్లో పెట్టాలా అని కూడా అడిగారు. నేను ఇవన్నీ ప్రయోగాలు ముందు చేయలేదండి, మీరు అడిగారని మీకు చూపిస్తా కూడా నేను ఇవన్నీ మీకు తెలియడానికి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను నార్మల్ వాటర్లో ఒక శారీ పెట్టి చూపించేసాను, అది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకో హాట్ వాటర్లో సేమ్ అదే హాఫ్ హాఫ్ జగ్గు వాటర్ తీసుకున్నాను. దాంట్లో ఇందాక పెట్టిన దాంట్లో కూడా, ముందు పెట్టిన దాంట్లో కూడా హాఫ్ జగ్ వాటర్ తీసుకున్నాను. దీనికి కూడా హాఫ్ జగ్గు వాటర్ బాయిల్ చేసుకున్నా, లేదంటే మీకు ఇంకొంచెం కావాలంటే తీసుకోవచ్చు. ఒక కప్పు, నా దగ్గర టీ కప్ టీ గ్లాస్ ఉంది కదా, ఆ టీ కప్పుతో ఒక కప్పు gum అయితే తీసుకున్నాను. వేడి దాంట్లోనే నేను చాలా మందికి చెప్పాను అనమాట, gum కలవదంట హాట్ వాటర్లో అని చెప్పి మా వారు చెప్పారని. కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు కదా, తను చెప్పారు అంతే, మేము ట్రై చేయలేదు. ఇప్పుడైతే ట్రై చేశాను. అసలు మనం gum వేయంగానే దాంట్లో మిక్స్ అయిపోయింది. అసలు మనం నేనైతే ఎక్కువసేపు కూడా తిప్పలే, మీకు ఆ వీడియో ఆన్ చేసే ఉంది, ఎక్కువసేపు కూడా తిప్పలేదు. మీకు gum కరిగిందా లేదా అని చెప్పేసి ఇప్పుడు దీంట్లో వడగొట్టి చూస్తున్నాను. మీకు gum కలుపుకోవటం రాకపోయినా మీకు ఇంకో ఇది ఒక చిట్కా అనమాట. కొంచెం మిక్స్ చేశాక మనకి ఇంకా ఏమన్నా ఉండలు ఉండయి అని అనిపిస్తే ఇట్లా వడగట్టుకోండి. అప్పుడు మనం పైన క్లాత్ పైన ఇట్లా ప్రెస్ చేస్తే లోపలికంతా కూడా gum దిగిపోయిద్ది, ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా వడగొట్టేసేసుకున్నాక మీకు ఏదన్నా gum ఉండలు అట్లా ఏం ఏం లేవు, చక్కగా కలిసిపోయింది. మనకొక ఒకరు చెప్పారనమాట, నాకు ఆ హాట్ గంజిలో గమ్మేస్తే కలవలేదు, రోలింగ్ మేడం అనమాట, ఒక మేడం అయితే కాల్ చేసి చెప్పారు, కలవలేదు, అసలు చాలా ఇబ్బంది పడ్డాను నేను. మళ్ళీ అదేంటిది మిక్సీలో తిప్పాను, మిక్సీ వేసాను, ఆ gum గంజి మొత్తం కలిసి కూడా, అంటే మన దగ్గర తీసుకున్న వాళ్ళు కాదులేండి, వాళ్ళు రోలింగ్లో వాడతారంట. తనైతే చెప్పారు, నేను వాళ్ళకి కూడా చెప్పాను. వాళ్ళు ఆ మేడం చెప్పాక నేను మా వారిని అడిగాను అనమాట. మా వారు కూడా కలవదు ఎలా కలిసిద్ది అని చెప్పారు. కానీ ఇప్పుడు చూసారు కదా, వాళ్ళు చక్కగా మిక్స్ అయిపోయింది. హాట్ వాటర్లో వేడి వేడి వాటరే. నేను గ్యాస్ ఆఫ్ చేశాను, హాట్ నీళ్ళు బాగా కాగిపోయాక గ్యాస్ ఆఫ్ చేసేసి చూడండి, అస్సలు లేదు, gum అనేది మొత్తం కలిసిపోయింది. ఏదన్నా మనకి కలవకపోతే ఆ క్లాత్ పైన తేలిద్ది కదా. మీకు ఆ శారీకి అంటే ఒక్కో శారీ ఎక్కువ వాటర్ పీలుస్తుంది, ఒక్కొక్క శారీ తక్కువ వాటర్ పీల్చి తక్కువ వాటర్ అబ్జర్వ్ చేసిద్ది. కాబట్టి మీరు దాన్ని బట్టి వాటర్ ఇంకొంచెం ఇంకో టీ గ్లాసు ఎక్స్ట్రా వేసుకోవటమో, లేదంటే ఒక ఫుల్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోవటమో చూసుకోండి. లేదంటే ఒక మగ్గు ఒక జగ్గు పోసేసేయండి. ఒక జగ్గు పోసినా ఇబ్బంది ఏమి ఉండదు ఒక టీ గ్లాస్కి. నేనైతే ఒక శారీయే కదని చెప్పి హాఫ్ జగ్గు అయితే తీసుకున్నాను.
ఎక్కువ మీ మినిమం త్రీ ఫోర్త్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఒక జగ్గుకి త్రీ బై ఫోర్త్ అంటే చిన్న జగ్గు పెద్ద జగ్గు అట్లా ఉంటాయి కదా, మినిమం ఒక జగ్గు వరకు అయితే తీసుకోవచ్చు. ఎక్కువ కలుపుకోమాకండి, మళ్ళీ పలసన అయిపోతే మనకి గమ్ము సరిగ్గా పట్టదు కదా. నేను కూడా ఇప్పుడు మీకు చూపిస్తానే కాటన్ శారీస్కి పెట్టడం. నేను cotton sarees వాడను, నేను కాల్ చేసిన వాళ్ళకి అదే చెప్పాను. నన్ను అడిగిన వాళ్ళకి కూడా నాకైతే కర నేను హ్యాండ్లూమ్ శారీస్కే పెట్టాను మేడం, కాటన్ శారీస్కి అయితే పెట్టలేదు, ట్రై చేయాలని చెప్పాను. మీకోసమని cotton sarees ఆల్రెడీ ఫస్ట్ ఒక వీడియోలో మా ఫ్రెండ్కి తీసుకొచ్చి పెట్టాను, సెకండ్ వీడియోలో అమ్మమ్మయి, ఇప్పుడు వచ్చేసి ఈ మా అత్తగారి అనమాట. పింక్ శారీ, దీని ముందు పెట్టిన శారీ ఇది. సింగిల్ శారీకి పెట్టమని అడిగారు కాబట్టి ఇంకా షర్ట్స్కి షర్ట్స్ అయితే కూడా ట్రై చేయాలి. షర్ట్స్ కూడా నేను త్వరలోనే వీడియోస్ పెడతాను. వర్షాలు పడుతున్నాయి కదా, మెల్లిగా అయితే చేసుకోవాలి. పట్టు చీరలకు పెట్టచ్చు అని అడిగారు, పట్టు చీరలు కూడా చీరలు తెప్పించాను. నా దగ్గర ఏంటంటే నేను నార్మల్ మా మీరు వీడియోస్లో చూస్తుంటారు కదా, ఇవే నా శారీస్ అయ్యి. నా దగ్గర cotton sarees కానీ పట్టు శారీస్ కానీ అసలు పట్టు శారీస్ కూడా ఒకటి రెండు శారీస్ ఉంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ నేను ఆ రోజు పెట్టినాయి అనమాట. మొత్తం కలిపి ఒక రోజే పెట్టేసుకున్నాను. నేను ఆల్రెడీ నాకున్న శారీస్ అన్నీ కూడా మన వీడియోస్లో నా ముందు ఛానల్ కానీ ఈ ఛానల్ కానీ చూసినట్టయితే నా శారీస్ అన్నీ మీకు అర్థమవుతాయి. ఇప్పుడు ఆరేసే అన్నీ కూడా మా ఇప్పుడు మీకు చూపించే అన్నీ కూడా వేరే వాళ్ళకి తీసుకొచ్చి అయితే నేను వాష్ చేసి చూపిస్తున్నాను. ఈ రెండు పింక్ శారీ కూడా ఈ రెండు ఒకేసారి పెట్టాను అనమాట. అది cool water, ఇది hot water. ఈ రెండు ఆరిపోయిన తర్వాత నేను ఎలా ఉండేవో కూడా చూపిస్తాను. ఆ పింక్ది అయితే ఆల్రెడీ పింక్ శారీ పెట్టింది సపరేట్ వీడియో పెట్టాను, ఇది సపరేట్ వీడియో పెట్టాను. శారీస్ అయితే చాలా బాగా వచ్చినాయి, బిరుసుగానే ఉన్నాయి, మరీ గంజి పెట్టినట్టు. ఇది నైట్ అయిపోయింది, నేను పగలారేసాను కదా, ఇది ఆరేసరికి నైట్ అయిపోయింది. మేము ఇది ఆరేసి బయటికి వెళ్ళే పని ఉంటే వెళ్ళొచ్చాను. చూడండి, కొంతమందికి మాది బాల్కనీ ఎండలో ఆర ఆరేయాలని అడుగుతున్నారు. చూడండి, ఇప్పుడు నేను సాయంత్రం ఐదు ఐదున్నర అప్పుడు ఆరేసాను. ఇప్పుడు నైట్ ఏడున్నర అవుతుంది. శారీ అయితే మనకి ఆరిపోయిందనమాట. వర్షాల దెబ్బకి ఇంకొన్ని వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. ఇంకా రోలింగు, పాలిష్ పట్టడం అవన్నీ కూడా నాకు చాలామంది చాలా డౌట్స్ అడిగారు. నాకైతే ఆ పాలిషింగ్ అనేది, రోలింగ్ అనేది కూడా శాంతం తెలియదు. అవన్నీ కూడా నేను మీకోసం వీడియో చేసి పెడతాను. మనం వాడే గమ్ముతో ఎలా పెట్టాలి ఏంటనేది కూడా ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లాంటి మరిన్ని వీడియోస్ మీకు ఏమన్నా కావాలంటే నాకు కామెంట్ అయితే చేయండి. ఈ నెక్స్ట్ అంటే కొంచెం వర్షాలు తగ్గాక రోలింగ్ అనేది అంటే ఇంట్లో ఎలా చేసుకోవచ్చు, మన గమ్ముతో ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నేను వీడియోస్ అయితే పెడతాను. ఎందుకంటే కొంచెం ఈ తేమ వల్ల శారీస్ ఏమైనా పాడవుతాయి ఏమోనని నాకు కొంచెం భయం అనమాట. ముందు ముందు కొంచెం ఎండ వచ్చినా కూడా నేను ఇవన్నీ కూడా చేసి మీకు వీడియోస్ రూపంలో చూపిస్తాను, ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను మీకు డైరెక్ట్గా పెట్టి చూపిస్తున్నాను.
ఎలా ఉండయో ఏంటి అని కూడా మీరు కామెంట్ చేయండి. చీర చూసారు కదా, మీకు మా ఫోల్డింగ్ చేస్తుంటే అంటే మడత పెడుతున్నా కూడా మీకు అర్థమవుతుంది కొంచెం gum అనేది పట్టిందా పట్టలేదు అనేది. ఇదనమాట ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thanks for watching. Saree అయితే మాత్రం చాలా బాగుంది.